Armoor మండలం చేపూరులోని క్షత్రియ పాఠశాలలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని క్షత్రియ విద్యా సంస్థల కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ జ్యోతి ప్రజ్వలన గావించి ప్రారంభించారు. ప్రిన్సిపల్ లక్ష్మీనరసింహస్వామి స్వాగతోపన్యాసం గావిస్తూ శ్రీకృష్ణుడు చెరసలో జన్మించి తల్లిదండ్రులకు దూరంగా గోకులంలో పెరిగాడని అన్నారు. ధర్మ సంస్థాన మరియు న్యాయ రక్షణ కోసం శ్రీకృష్ణుడు ఎంతో చేశాడని, భగవద్గీతను ఉపదేశించి ఈ సృష్టిలో ధర్మాన్ని నిలిపాడని అన్నారు. కోశాధికారి అల్జాపూర్ గంగాధర్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థికి చదువుతో పాటు సంస్కారం ఎంతో అవసరమని, అటువంటి సంస్కారాన్ని అందించేటువంటి దైవ సంబంధమైన కార్యక్రమాలను నిర్వహించడానికి తమ క్షత్రియ విద్యా సంస్థలు ఎల్లప్పుడూ ముందుంటాయన్నారు. స్కూల్ డైరెక్టర్ అల్జాపూర్ పరీక్షిత్ మాట్లాడుతూ చెరసలలో జన్మించి గోకులంలో పెరిగి పెద్దవాడై బృందావనంలో ప్రణయ గీతాలను పాడుకొని ద్వారకలో రాజనీతి ప్రదర్శించి కురుక్షేత్రంలో యుద్ధ నీతి నేర్పించిన శ్రీకృష్ణుడు మనందరికీ దైవమని అన్నారు. చిన్ని కృష్ణులుగా గోపికలుగా విద్యార్థుల వేషధారణ చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు చూపరులను ఆకట్టుకున్నాయి. శ్రీకృష్ణుడు డోలోత్సవ కార్యక్రమం మరియు ఉట్టిని కొట్టే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ విద్యా సంస్థల డైరెక్టర్లు వీరేంద్ర, అక్షయ్, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
He is a great teacher. He was a great teacher and he is a great teacher forever, who taught about the life. Here, we might have been thinking that Lord Krishna's life was very happy. He was very enjoyable person. He has done so many miracles. He is the man of happiness. I pray Lord Krishna to convey his blessings to all the children of Kshatriya Group of Institutions and all the family members of Kshatriya Group of Institutions.
శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు ఎనిమిదో సంతానంగా రోహిణి నక్షత్రంలో పుట్టాడు. శ్రీకృష్ణుడి యుగ యుగాల నుండి కూడా మనము ఈ కృష్ణాష్టమి పండుగ చేసుకుంటున్నాము. మన పూర్వీకులు ఎలా చేస్తున్నారో సనాతన ధర్మంతో మనం ప్రతి పండుగ కూడా అదే విధంగా చేసుకుంటున్నాము. ఇది మన హిందువులకు చాలా ముఖ్యమైన పండుగ. శ్రీకృష్ణుడి యొక్క విశిష్ట ప్రిన్సిపాల్ సార్ మీకు అన్ని వివరంగా చెప్పారు. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఇంట్లో జరగాలి. ప్రతి ఇంట్లో కృష్ణుడి యొక్క భావన తెలుసుకొని మన పిల్లలు, మన టీచర్స్ అందరు కూడా, స్టాఫ్ అందరు కూడా విశిష్టతను ప్రతి విశిష్టత మీకు తెలపాలని కోరుతూ భారత్ మాతాకి జై.
So, on the occasion of Sri Janmashtami, we are here. So, happy Sri Krishna Janmashtami to everyone. So, we are uh, waiting for your performance. So, I don't want to delay it. I am eagerly waiting for your.